Hello people, welcome to Viha Vlogs. ఈ రోజుతో కార్తీక మాసం పూజలు, దీపాలు వదిలేయటం అన్నీ అయిపోయాయి. నిన్న కార్తీక మాసంలో లాస్ట్ డే. సో మేము ఇలా తులసి కోట ముందు డెకరేట్ చేసుకొని మనస్ఫూర్తిగా శివుణ్ణి స్మరించుకుంటూ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తుల దీపం వెలిగించేశాం. ఈ రోజు పోలి పాడ్యమి, పోలి స్వర్గం అని కూడా అంటారు. దీని వెనక ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. పోలి అనే మహాభక్తురాలు ఒక జాయింట్ ఫ్యామిలీలో చిన్న కోడలు. పూజలో తనని మించిపోతుందేమో అని వాళ్ళ అత్తగారికి ఆమంటే అస్సలు నచ్చేది కాదు. కార్తీక మాసం స్టార్ట్ అవ్వగానే పోలిని ఇంట్లోనే వదిలి మిగతా కోడళ్ళని తీసుకొని నది స్నానంకి వెళ్ళి దీపం వెలిగించుకునేది. పోలి పూజ చేయకుండా కావాలని ఇంట్లో పని చేస్తూ ఉండమని చెప్పి ఒత్తులు, నిప్పు, నెయ్యి అన్ని దాచిపెట్టి వెళ్ళేది. పోలి మాత్రం పువ్వులతో ఒత్తి చేసి, వెన్న రాసి, రాళ్లతో నిప్పు చేసి మరీ దీపం వెలిగించేది. అది ఎవరికీ కనిపించకుండా బుట్ట పెట్టేసేది. ఇలా థర్టీ డేస్ చేశాక లాస్ట్ డే దీపం పెట్టగానే పుష్పక విమానంలో దేవతలు వచ్చి పోలిని స్వర్గానికి తీసుకెళ్తూ ఉంటారు. అదే టైంలో వచ్చిన అత్తగారు, తోటికోడలు అది చూసి, మేము కదా పూజ చేసింది, మమ్మల్ని తీసుకెళ్ళండి అని అనగానే, మీరు మనస్ఫూర్తిగా పూజ చేయలేదు, అహం అసూయతో చేశారు, అందుకే మీకు స్వర్గానికి అనుమతి లేదు, కానీ పోలి నిండు మనసుతో భక్తి శ్రద్ధలతో పూజించింది అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా ఆ రోజు నుండి మనం కార్తీక అమావాస్య నెక్స్ట్ డే అంటే పాడ్యమి రోజు పోలిని స్వర్గానికి పంపిస్తున్నాం అనుకుంటూ దీపాలు వదిలి అక్షింతలు వేసుకుంటాం. ఇది జస్ట్ డివోషనల్ స్టోరీ కాదు, నిజమైన భక్తితో పూజ చేసుకోవాలి. అహంకారం ఎప్పటికీ మంచిది కాదు. ఓర్పు సహనంతో ఉంటే ఎప్పటికైనా మనకి మంచే జరుగుతుంది అని తెలిపే story. Thanks for watching. Please subscribe.